Congress పార్టీని నిలదీస్తూ మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ చేశారు. తెలంగాణ చరిత్ర పోరాటం చెరిపేస్తే చెరిగిపోవడానికి పేపర్ మీద చేసిన సంతకం కాదని కాలం మీద చేసిన సంతకం అని అన్నారు. టీజీపీఎస్సీ నిర్వహించిన గ్రూప్ 2 పరీక్షలో అడిగిన ప్రశ్నలను చూస్తే టీజీపీఎస్సీనా లేక ఏపీపీఎస్సీ పరీక్ష అనేటువంటి అనుమానం కలుగుతోందని హరీష్ రావు అన్నారు. మళ్ళీ తెలంగాణ ఉద్యమ ఉనికిని లేకుండా చేస్తున్న కుట్రలో టీజీపీఎస్సీని కూడా భాగస్వామ్యం చేయడం అత్యంత దుర్మార్గమని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ ఉద్యమ చరిత్రలో స్థానంలో సమైక్య పాలకుల చరిత్రను చేర్చడమా మీరు చెప్పిన మార్పు అని నిలదీశారు. తెలంగాణ ఉద్యమ చరిత్రను లేకుండా చేయాలనే కుటిల ప్రయత్నాలు యావత్ తెలంగాణ సమాజం గుర్తించిందని, తగిన బుద్ధి చెప్తుందని ఎక్స్ వేదికగా హరీష్ రావు హెచ్చరించారు.